ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్ అండి. వీక్లీ మనకి ఒక 7 to 10 designs అయితే కొత్తవి రిపీట్ అవుతూ, రీస్టాక్ అవుతూ ఉంటాయి. కొత్త డిజైన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. సో ఇవి ఈ వీక్ అండి మనకి వచ్చిన స్టాక్ అనమాట. ఇవన్నీ కూడా మీకు వన్ బై వన్ పెడుతూ ఉంటాము. సో ఇవైతే ప్యూర్ జార్జెట్లో ట్రెండింగ్లో ఉన్న గొల్లబామ శారీస్ అండి. మనకి ఇక్కడంతా స్టోన్ వర్క్ ఉంటుంది. మొత్తం అంతా గొల్లబామ డిజైన్ ఉంటుంది. ఇందులో సిక్స్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి యూనిఫామ్ ఎల్లోకి రాయల్ బ్లూ అనమాట. ఫ్లోరల్ శారీస్, డోలా సిల్క్లో uniform saris. So same colour, single colour option, colour option ఉండదు మనకి. నెక్స్ట్ ఇవి కూడా మనకి ఎంత ట్రెండింగో తెలుసు. క్రష్డ్లో బాందిని టైప్ అండి. మోఫ్ చిఫాన్, మోఫ్ క్రేప్ ఆ టైప్లో. సో బాందిని ఇందులో అయితే కలర్స్, ఇందులో కలర్ ఆప్షన్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ వరకు ఉంటాయి మనకి టోటల్గా. సో నెక్స్ట్ ఇది సింగిల్ కలర్ యూనిఫామ్ శారీస్, క్రీమ్ కలర్కి. సో డిజైన్ అంతా ఇలా మంగళగిరి చెక్స్ వస్తుంది. కిందన బార్డర్ అంతా కూడా కలంకారీ థీమ్ వస్తుంది అనమాట. సో ఇవి కూడా మనకి ఒక ఫైవ్ పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి తెలిసి, ఇవి అయితే మనకి రీస్టాక్ అయ్యాయండి. ఒక ఫైవ్ పీసెస్ వరకు రీస్టాక్ అయ్యాయి. లావెండర్ బ్లూ, మనకి మైకా ప్రింటెడ్ లేదా ఫాయిల్ ప్రింట్ అంటారు. సో ఇది చిఫాన్, మోఫ్ చిఫాన్ ఫ్యాబ్రిక్. సో దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి ఆల్రెడీ మనం చాలాసార్లు తెప్పించాము. ఇవి అయితే రీస్టాక్ అయ్యాయి. ఇంకా కొత్త డిజైన్స్ చూస్తే ఇవి చీరాల పట్టు శారీస్ అండి. ఆన్లైన్లో మనం స్టాక్ తేకముందు చాలా వరకు బుక్ చేసాము. ఇప్పుడైతే స్టాక్ కూడా రెడీగా ఉంది షాప్లో. చూసారు కదా, ఫైవ్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవి చీరాల పట్టు కలంకారీ శారీస్ అనమాట. సో ఇది ఫుల్ డిజైన్. ఇవి కూడా షాప్లో రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ మనకి daily wear budget friendly georgette శారీస్లో. సో ఇవన్నీ ఈ శారీస్ ఇది వరకు చాలా చాలా హైలైట్ అయ్యాయండి. మనకి రకరకాల ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. సో ఇప్పుడైతే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్లో డైలీ వేర్ కలంకారీ థీమ్ తోటి డార్క్ క్రీమ్ కలర్ తోటి వచ్చిందండి. ఇవి కూడా సింగిల్ కలర్ అనమాట. కలర్ ఆప్షన్ లేదు. ఒక 10 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి సో బాగా హైలైట్ అయిన గ్రే అండ్, సో ఇదండి, grey and violet colour border వచ్చింది, బాందిని డిజైన్ డోలా సిల్క్లో. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్ లేదండి. మనకి 10 పీసెస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఫైనల్గా గ్యాప్ బార్డర్ శారీస్ అనమాట. సో కలంకారీ థీమ్ తోటే గ్యాప్ బార్డర్ శారీస్ కూడా చాలా చాలా హైలైటెడ్గా ఉన్నాయి. చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల మనం ఈ శారీస్ని కూడా తీసుకొచ్చాము. కలర్స్ ఉన్నాయి: green, yellow, lavender blue, royal blue, కొంచెం ఆరెంజ్ షేడ్కి పర్పుల్ బార్డర్, గ్రీన్కి, లైట్ గ్రీన్కి, ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్. సో ఇవి కూడా గ్యాప్ బార్డర్ శారీస్, సిక్స్ కలర్స్ ఉన్నాయండి. సో ఇప్పటి వరకు మనం టోటల్ 10 డిజైన్స్ అయితే చూసాము. ఈ వీక్ వచ్చిన కొత్త స్టాక్ అనమాట. సో ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ ఫొటోస్, videos అన్నీ కూడా పెడుతూ ఉంటాము. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూసుకుంటామంటే మా షాప్కి డైరెక్ట్గా రావచ్చు. లేదా ఆన్లైన్ బుకింగ్ కావాలి అన్నట్లయితే మీరు వాట్సాప్లో బుకింగ్ చేసుకోవచ్చు. Thank you.